మహబూబ్ హెడ్ హెడ్టర్ అవుట్కర్స్లో ఈ పీడిఎస్ రైస్ ఒక వెహికల్లో లోడింగ్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ తోటి మా విజిలెన్స్ వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది ఆ వెహికల్ అప్పటికి అయింది ఫాలో అవుతూ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఏటూ నాగారం ఏరియాలో ఈ బ్రిడ్జి దగ్గర ఫోర్ ఓ క్లాక్ దాన్ని ఇంటర్సెప్ట్ చేశారు దాంట్లో ఉన్న ఒక వ్యక్తి కూడా అతను చీకట్లో అతను పారిపోయాడు లారీని తీసుకొచ్చి ఇక్కడ ఏటూరు పోలీస్ స్టేషన్ పెట్టాము మార్నింగు ఇక్కడ లోకల్ డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లైస్ వాళ్ళంత వచ్చారు సుమారు నూట డెబ్భై ఐదు క్వింటాలు పీడిఎస్ ధాన్యాన్ని రై బియ్యాన్ని ఈ మహారాష్ట్రకు తరలిస్తున్నారు ఒక వ్యక్తి ఈ బియ్యాన్ని అక్కడ కొని మహారాష్ట్రకు తరలిస్తున్నారు అక్కడ లోపలలో జంపయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఇప్పుడు ఈ డిస్టిక్ అతని అక్కడ లోకల్గా కలెక్ట్ చేయటం తక్కువ రేటు కలెక్ట్ చేసి ఈ సత్యనారాయణకు ఎక్కువ రేటు అమ్ముకుంటారు మళ్ళీ వీళ్ళు దీన్ని తీసుకుపోయి మహారాష్ట్రలో ఇంకా ఎక్కువ రేటు అమ్ముకోవటం జరుగుతుంది ఈరోజు దాన్ని వెహికల్ సీజ్ చేసాము బియ్యాన్ని ఇక్కడ ఏటూ నాగరంలోనే సివిల్ సప్లైస్ గోడౌన్లో అక్కడ బియ్యం దిగిన తర్వాత ఎంటీలారని ఇక్కడ పోలీస్ స్టేషన్ హ్యాండిల్ చేస్తాము ఈ వెహికల్ డ్రైవరు ఓనరు ప్లస్ ఈ జంపయ్య అండ్ సత్యనారాయణ ఇలా నలుగురు మీద కూడా క్రిమినల్ కేసు పెట్టడం జరుగుతుంది